హలో అండి, welcome to easy cooking. చాలామందికి ఇప్పుడు viral fevers, typhoid, malaria, dengue ఇలా ఫీవర్స్ వస్తూ ఉన్నాయి కదా. అయితే ఫీవర్ తగ్గిపోయిన తర్వాత కూడా నీరసానికి నోటికి ఏమీ తినబుద్ధి కావట్లేదు. అలాంటప్పుడు ఒకసారి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. అయితే ప్రిపరేషన్ ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం ఒక కప్పు గోధుమ పిండిని జల్లించుకొని ఒక బౌల్లోకి వేసుకోండి. దీనిలోనే రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా ఒక చిటికెడు ఆయిల్ని వేసుకొని వాటర్ కలుపుకుంటూ మనం చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకోవాలి. చపాతీ పిండి కంటే కూడా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఎందుకు సాఫ్ట్గా కలపమన్నాను అనేది నేను లాస్ట్లో చెప్తాను మీకు. కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ కొంచెం వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పిండిని మంచిగా నీట్ చేసుకోవాలి. చూడండి, ఇంత సాఫ్ట్గా కలుపుకోవాలి. పిండి మొత్తాన్ని ఇలా సాఫ్ట్గా కలిపేసుకున్న తర్వాత ఒక కర్చీఫ్ని కానీ ఏదైనా కాటన్ క్లాత్ని తడిపేసుకొని ఈ పిండి పైన కప్పేయండి. మనం ఎప్పుడు చపాతీ కానీ పూరి కానీ ఏమైనా చేస్తున్నప్పుడు ఈ ప్రాసెస్ ఒకసారి ఈ టిప్ ఫాలో అవ్వండి. చపాతీలైనా పూరీలైనా మెత్తగా ఉంటాయి, బాగా పొంగుతాయి. ఇప్పుడు స్టఫింగ్ కోసం నేను పన్నీర్ తీసుకుంటున్నానండి. నేను తీసుకున్నది ఒక కప్పు గోధుమ పిండి కాబట్టి క్వాంటిటీస్ అన్నీ కూడా హాఫ్ కప్పు హాఫ్ కప్ తీసుకుంటే సరిపోతాయి. పన్నీర్ని నేను చూపించినట్టుగా ఈ విధంగా గ్రేట్ చేసుకోవాలి. పన్నీర్ మొత్తం గ్రేట్ చేసిన తురుమంతా హాఫ్ కప్ తీసుకోండి, సరిపోతుంది. చూడండి, ఇలా గ్రేటర్ ఉంటుంది కదా, ఈ గ్రేటర్తో గ్రేట్ చేసుకోవాలి. ఇలా పన్నీర్ అంతటిని గ్రేట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లోకి పన్నీర్ మొత్తం యాడ్ చేసుకోండి. పన్నీర్ కంపల్సరీ ఉండాలండి. పన్నీర్లో చాలా ప్రోటీన్ ఉంటుంది కదా, మనకి నీరసానికి బలం కూడా వస్తుంది. పన్నీర్ తినడం వల్ల కూడా మంచిదే, పిల్లలకు కూడా ప్రోటీన్ అందుతుంది. ఇప్పుడు దీనిలోనే చాప్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మనం తరిగే కంటే ఇలా చాపర్లో వేసుకుంటే చాలా సన్నగా వస్తాయి. అప్పుడు మనం లోపల స్టఫింగ్ కూడా చక్కగా ఉడుకుతుంది. ఉడకదేమో అనే భయం ఉండే పని లేకుండా ఉడుకుతుంది అనమాట. అదే మనం కట్ చేసుకుంటే ఇంత సన్నగా రాదు కదా, అందుకనే నేనైతే ఇక్కడ చాపర్లో వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు క్యారెట్ తురుము కూడా వేసుకుంటున్నాను. క్యారెట్ని కూడా ఇలా చాపర్లో వేసేసుకొని చాప్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. దీనిలోనే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పును యాడ్ చేసుకోండి. ఆల్రెడీ ముందుగా మనం గోధుమ పిండిలో యాడ్ చేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఓన్లీ స్టఫింగ్కే ఇక్కడ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక చిటికెడు పసుపును వేసుకోవాలి. ఆ తర్వాత ఒక్క అర స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఈ స్టఫింగ్ మొత్తాన్ని చక్కగా క్రష్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మనం నొక్కుతూ ప్రెస్ చేస్తూ కలపడం వలన ఉల్లిపాయ, క్యారెట్, పన్నీర్ ఇవన్నీ వేసాం కదా, ఉప్పు కారాలన్నీ చక్కగా పడతాయి. స్టఫింగ్ కూడా బాగుంటుంది తినడానికి. చూడండి, ఈ స్టఫింగ్ మొత్తాన్ని ఇలాగా క్రష్ చేస్తూ కలుపుకున్న తర్వాత ఈ బౌల్కి మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము పరోటా ప్రిపరేషన్కి వెళ్దాము. ఇది నేను చేస్తున్నది పన్నీర్ పరోటా అండి. మీరు దీనికి ఏ పేరైనా పెట్టుకోండి, నేనైతే ఈ నా స్టైల్లో ఇలా చేస్తాను. చాలా హెల్తీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది.
ముందుగా మనము ఈ పిండిని నేను సాఫ్ట్గా కలుపుకోమంది అందుకేనండి. ఇలా మనం స్టఫింగ్ పెట్టిన తర్వాత చపాతీ కర్రతో ఎక్కువసేపు ఒత్తేయకూడదు. అలా ఒత్తడం వల్ల స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. మనం సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల మనం చేత్తోనే బొబ్బట్లు చేసుకున్నట్టుగా చేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో ఫాలో అవ్వాలి. ముందుగా చపాతీలాగా చేసుకొని దానిలోకి స్టఫింగ్ని కొంచెం తక్కువే పెట్టుకోండి. మరీ ఎక్కువ పెట్టుకున్నారు అంటే బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ చపాతీని ఇలా క్లోజ్ చేసేయండి. క్లోజ్ చేసేసి మనం సేమ్ బొబ్బట్టు చేసినట్టుగానే మనం చేత్తోనే నొక్కుకోవాలండి. చపాతీ కర్రతో నొక్కడం వల్ల ఈ పిండి సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి బయటకు వచ్చేస్తుంది. మైదా పిండి అయితే ఎలా కావాలంటే అలా మౌల్డ్ అవుతుంది. గోధుమ పిండి అలా అవ్వదు కదండి. కానీ గోధుమ పిండి హెల్దీ కాబట్టి మైదా పిండి అయితే నేను అసలు యూజ్ చేయట్లేదు. అందుకే గోధుమ పిండితోనే చెప్తున్నాను. మీరు కావాలి అనుకుంటే మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇలా చేత్తో ప్రెస్ చేశారు అంటే అది చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది స్టఫింగ్. మనం అందుకే సాఫ్ట్గా కలుపుకోవడం వల్ల ఇలా స్ప్రెడ్ అవుతుందన్నమాట. మధ్య మధ్యలో పొడిపిండి జల్లుకుంటూ మనకి కొంచెం మీకు మందంగా లేకుండా కొంచెం పలుచగా అయ్యేలాగా ఒత్తుకోండి. మీరు ఎప్పటి వరకు చపాతీలాగా ఒత్తాలి అంటే స్టఫింగ్ బయటకి రావట్లేదు, మనం ఎంత ఒత్తినా అన్నంత వరకు మీరైతే చపాతీని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇది చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేయండి, లేదంటే స్టఫింగ్ బయటకు వచ్చేస్తుంది. బయటకు వచ్చిన ప్రాబ్లం ఏమి లేదు, కాకపోతే మనం తీసి పెనం మీద వేయడానికి ఇబ్బంది అవుతుంది. వేసిన తర్వాత అతుక్కోకుండానే వచ్చేస్తుంది. చూడండి, ఇట్లాగా స్ప్రెడ్ చేసుకొని మీకు ఎన్ని పరాటాలు కావాలంటే అన్ని పరాటాలని చేసేసుకొని ముందుగానే పక్కన పెట్టేసుకోండి. మరీ ఎక్కువగా ఉన్నాయి అనుకుంటే కనుక చేసిన వాటి మీద క్లాత్ కప్పేసుకోండి, వెట్ క్లాత్. నేనైతే ఇక్కడ టూ మెంబర్స్కి ప్రిపేర్ చేస్తున్నానండి. నేను మొత్తం ఫోర్ పరాటాలు ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, ఇట్లాగా నాకు కావాల్సినంతగా నేనైతే స్ప్రెడ్ చేసుకున్నాను. ఎంత వీలుంటే అంతగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దానిలోకి ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కానీ బటర్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఆయిల్ కంటే కూడా నెయ్యితో వేసుకుంటేనే ఇవి టేస్ట్ బాగున్నాయండి. మీ దగ్గర నెయ్యి లేదు లేదా నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసి ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చేసుకున్న పరాటాని జాగ్రత్తగా అట్ల పుల్లతో తీసుకొని ఈ ప్యాన్ పైన వేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకొని టూ సైడ్స్ కూడా ఎర్రగా కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టారు అంటే లోపల స్టఫింగ్ ఉడకదు, పైన మాత్రం మాడిపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం జాగ్రత్తగా టైం తీసుకొని కాల్చుకోవాలి. ఇవి మనం రెగ్యులర్గా చపాతీ పుల్కా చేసినట్టుగా ఇన్స్టెంట్గా కాలిపోవండి, కొంచెం టైం తీసుకుంటుంది. ఎందుకంటే లోపల స్టఫింగ్ కూడా కుక్ అవ్వాలి కాబట్టి. టూ సైడ్స్ కూడా ముందు లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కాల్చిన తర్వాత ఆ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. మీకు ఎప్పుడు ఫ్రై అయిందో అర్థమవుతుంది కదా, అప్పుడు తీసేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవచ్చు. దీన్ని టొమాటో కెచప్తో తినచ్చు, లేదా చట్నీతో తినచ్చు, లేదా ఉట్టిగా కూడా తినచ్చు. చాలా టేస్టీగా ఉన్నాయండి. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని పరాటాలని ఆయిల్ కానీ బటర్ కానీ నెయ్యి కానీ వేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ కలర్ వరకు వస్తే సరిపోతుంది. మనకి అర్థమైపోతుంది కాలిందని చెప్పి, స్టఫింగ్ కూడా మనకి కాలిపోయింది, ఉడికింది అని అర్థమవుతుంది కదా. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. అలాగే మిగతా మనం ప్రిపేర్ చేసుకున్న పరాటాలన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి.
చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. మనకి పొంగలేదేంటి గట్టిగా ఉన్నాయేమో అని అనుకోవద్దు, ఇవి పొంగవండి అంతగా. మనం మైదాపిండి యూస్ చేయలేదు కాబట్టి ఎక్కువగా పొంగవు, మనం పుల్కాలాగా. లోపల స్టఫింగ్ ఉంది కదా. ఇట్లా మనం ప్రిపేర్ చేసుకున్న పరాటాలన్నింటినీ ఇలా కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో షేర్ చేయండి. మరి వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.